Hi, light of Bible channel యొక్క వ్యూవర్స్కి, ఫాలోవర్స్కి, ఫ్రెండ్స్ అందరికీ Vijaya's healthy కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, మరి దేవుని కృపలో బాగున్న ప్రతి ఒక్కరికి ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను. ఓకే, నేను B Vijayavahini, Vijaya's healthy kitchen from Vizag. మరి ఇలా లైవ్లోకి వచ్చి, అంటే డైరెక్ట్గా లైవ్లోకి వచ్చి చాలా కాలం అయిపోయినట్టుగా ఉంది. ఓకే, అనివార్య కారణాల వల్ల ఇలా డైరెక్ట్గా లైవ్ ఇవ్వలేకపోయాను. మరి ఇప్పటికీ డైరెక్ట్గా లైవ్ ఇవ్వడానికి దేవుడు కాస్త ఫేవరబుల్ టైం ఇచ్చాడు. ఓకే, మరి ఈరోజు మీరు Vijaya's healthy కిచెన్లో గుమ్మడికాయ వల్ల మనకున్న ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మీరు తెలుసుకోబోతున్నారు. గుమ్మడికాయ వినే ఉంటారు కదా, చాలా పెద్దది ఉంటుంది కదా, తెల్లగా ఉంటుంది, కొంచెము పసుపు నారింజ రంగులో ఉన్నట్టుగా ఉంటుంది, ఎల్లో ఆర్ ఆరెంజ్ కలర్లో ఉన్నట్టు ఉంటుంది, కదా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఓకే, మరి గుమ్మడికాయని మనము కూర చేసుకోవచ్చు. జనరల్గా గుమ్మడికాయ అనగానే ఇప్పుడు వడియాలే గుర్తొస్తాయి కదా. పెద్దవాళ్ళు అంటే మన పూర్వీకులు, తాతలు, అమ్మమ్మలు, వీళ్ళందరూ చక్కగా మరి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ మరి ఆరు బయట మేడ పైన చక్కగా వడియాలు పెట్టుకుంటూ సాంబార్లోనో పప్పుచారులోనో చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. ఆ పాతకాలపు వంటలు రుచే వేరబ్బా. ఎంత ఆరోగ్యంగా చేస్తారో మరి అంత కమ్మగా రుచిగా కూడా చేస్తూ ఉంటారు. సరే, మరి వడియాలు మాత్రమే చేసుకునేటువంటి గుమ్మడికాయ కూర కూడా చేసుకోవచ్చండోయ్. చాలా మందికి తెలుసు, ఎక్కువ పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు కదా గుమ్మడికాయ కూర కూడా చేసుకోవచ్చు అని. గుమ్మడికాయ కూరతో మరి చాలా రుచికరమైన భోజనాన్ని సిద్ధం చేసుకోవచ్చు. సరే, మరి మరి ఏదేమైనా రుచి ఎంత ముఖ్యమో అంతకన్నా ఆరోగ్యం చాలా ముఖ్యం. ఆరోగ్యం బాగోకపోతే మనం ఏం పని చేసుకోలేము కదా. మరి అందుకనే ఈ గుమ్మడికాయన ఈ గుమ్మడికాయని తినడం వల్ల మనకున్నటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, ఏ విధంగా మన ఆరోగ్యాన్ని బాగా ఉంచుకోగలము, మనం ఈరోజు Vijaya's healthy కిచెన్లో తెలుసుకుందాం. అందరూ రెడీనేగా? సరే సరే సరే, ఓకే. గుమ్మడికాయని ఇంగ్లీష్లో పంప్కిన్ అని అంటారు. మనకి అది టూ కలర్స్లో కనిపిస్తూ ఉంటుంది. ఒకటి గ్రే కలర్ బూడిద రంగు, ఇంకొకటి ఆరెంజ్ ఎల్లో కలర్ మిక్సింగ్లో కనిపిస్తూ ఉంటుంది. హాయ్ అండి అంటున్నారు తేజ గారు. మీ ఏజ్ ఎంత? టెన్త్ క్లాస్ వరకునా లేకపోతే ఇంటర్ వరకునా? టెన్త్ క్లాస్ వరకు ఓకే ఆంటీ అని పిలవండి. మరి టెన్త్ క్లాస్ దాటిన తర్వాత ఉండే పిల్లలు ఆంటీ అని పిలవద్దు, సిస్టర్ అని పిలవండి. నేను post graduate post graduation complete చేశాను, బీఈడి కంప్లీట్ చేశాను. మరి పెద్ద పెద్ద పిల్లలు ఆంటీ అనిపించుకునేంత ముసలి వయసులో ఉన్న అమ్మాయి అయితే కాదు, కానీ ముసలితనం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళకి తెలిసిన మంచి మనం నేర్చుకోవచ్చు అని అర్థము. ఓకే ఓకే, ఇంకెందుకు ఆలస్యం. బూడిదకాయ బూడిద గుమ్మడికాయ లేదా గుమ్మడికాయ తినడం వల్ల మనకున్న ఆరోగ్య ప్రయోజనాలు. ఓకే, మరి రెండు వందల నలభై ఐదు గ్రాముల గుమ్మడికాయని మనం తీసుకున్నట్లయితే అందులో మనకు దొరికేవి నలభై తొమ్మిది క్యాలరీల శక్తి. ఓకే, రెండు వందల నలభై ఐదు గ్రాముల గుమ్మడికాయ తీసుకుంటే మనకి నలభై ఐదు క్యాలరీల శక్తి దొరుకుతుంది. అమ్మో, ఎంత శక్తో! ఓకే, మరి ఈ నలభై తొమ్మిది క్యాలరీల శక్తి ఏ విధంగా దొరుకుతుంది అంటే, మరి ఉత్తికే అంటే ఉత్తినే మనకి శక్తి అనేది దొరుకుతుంది కదా. ఏదో ఒకటి తినాలి. తినాలి అంటే అది శక్తిని ఇచ్చేది అయి ఉండాలి. ఆ శక్తిని ఇచ్చే పదార్థాలు ఏంటి? మూడు ప్రాముఖ్యమైన పదార్థాలు ఉన్నాయి. ప్రోటీన్లు, చక్కెరలు అంటే పిండి పదార్థాలు, తర్వాత విటమిన్లు, ఖనిజాలు. మరి ఇవన్నీ కూడా ప్రాముఖ్యమైన కొన్ని ఆహార పదార్థాలు. మనం ఏ వంట చేసుకున్నా ఆ వంటలో ఎంత శాతంలో ఉండాలో అంత శాతంలో ఇవి ఉంటేనే మనకి బ్యాలెన్స్డ్ డైట్ అనేది ఉంటుందన్నమాట. అంటే సమతుల్య ఆహారం తీసుకుంటున్నాం అని అర్థం. సమతుల్య ఆహారం అంటే ఏంటంటే, మరి ఏవైతే ముఖ్యమైన విటమిన్లు, మరి ఖనిజాలు, ప్రోటీన్లు, పిండి పదార్థాలు, కొవ్వులు ఉండాల్సిన స్థాయిలో, అంటే మనకి ఆరోగ్యం చెడిపోకుండా మరి ఎంత తీసుకుంటే, ఎంత మోతాదులో తీసుకుంటే మన ఆరోగ్యం బాగానే ఉంటుందో, ఆరోగ్యం చెడిపోకుండా ఉంటుందో అంత మోతాదులో తీసుకోవడానికి ఇవన్నీ మనం తీసుకునే ప్రతి ఆహార పదార్థంలో ఏదో ఒక ఆహార పదార్థంలో ఏదో ఒక రూపంలో ఉంటా ఉంటాయి అన్నమాట. కొంచెమైనా ఎక్కువైనా. సో ఎక్కువైతే ఉన్న సమస్యలు, తక్కువైతే ఉన్న సమస్యలు తెలుసుకొని మరి కర్ట్గా ఉండేటట్టు, బ్యాలెన్స్డ్గా ఉండేటట్టు మనం తీసుకుంటూ ఉంటే మరి పోషక లోపం అనేది మనకి ఉండదు. సరే, మరి ఇందులో ప్రోటీన్లు రెండు గ్రాములు ఉంటాయి. ఫైబర్ పీచు పదార్థము మూడు గ్రాములు ఉంటుంది. ప్రోటీన్ అనేది శరీరం అనేది దృఢత్వం కలిగి ఉండడానికి, అంటే బాడీ ఫిట్గా ఉండడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. తర్వాత పీచు పదార్థము ఆహారం జీర్ణం అవడానికి ఉపయోగపడుతుంది. తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. Vitamin A, vitamin C, vitamin B two, vitamin E అనేవి ఉంటాయన్నమాట.
మరి విటమిన్ ఏ తెలుసు కదా, మనకి మంచి కంటి చూపు ఉండడానికి ఉపయోగపడుతుంది. అయితే నైట్ బ్లైండ్నెస్ వచ్చేస్తుంది అనమాట, రే చీకటి అంటూ ఉంటాం కదా, మనకి రాత్రులు కళ్ళు కనిపించవు. తర్వాత విటమిన్ సి ఉంటుంది, త్వరగా గాయాలు మాంతాయి అన్నమాట. ఏదన్నా దెబ్బ తగిలింది అనుకోండి, మరి చాలా చాలా కాలం పట్టకుండా చాలా తొందరగా గాయాలు మానుతూ ఉంటాయి విటమిన్ సి ఉండడం వల్ల. సో ఇందులో విటమిన్ సి అనేది ఉంది. తర్వాత విటమిన్ బి టూ, దీన్ని రైబోఫ్లావిన్ అని అంటూ ఉంటారు. విటమిన్ సిని ఆస్కార్బిక్ యాసిడ్, ఆస్కార్బిక్ ఆమ్లం అంటారు. అంటే అది పులుపుకు సంబంధించింది అనమాట. ఆమ్లం అనేది మరి పుల్లని రుచి కలిగింది కదా, పుల్లని పండ్లలో అన్నిట్లో కూడా ఉండేది ఎక్కువగా విటమిన్ సి, కొన్నిట్లో విటమిన్ ఏ ఉంటుంది. మరి ఆ విధంగా విటమిన్ సి ఉన్న పండ్లు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఉన్నాయన్నమాట. ఈ పంప్కిన్ అనేది ఫ్రూట్ లాగా ఉంటుంది, బట్ కూరగాయల లక్షణాలు ఉండడం వల్ల కూరగాయల జాబితాలో చేర్చారు. నిజానికి ఒక ఫ్రూట్ అనుకునే విధంగా ఉంటుంది అనమాట. దోసకాయ కూడా అంతే, అందులో షుగర్ వేసుకొని పీసెస్ కట్ చేసుకొని తింటూ ఉంటారు. చిన్నప్పుడు ఎక్కువ అమ్ములు వాళ్ళు మనకి పెడతా ఉంటారు, అమ్మ పెడతా ఉంటుంది, లేదా పిన్ని పెడతా ఉంటుంది కదా. తర్వాత విటమిన్ బి టూ, దీన్ని రైబోఫ్లావిన్ అని అంటారు. ఇది నోటి పూత కలగకుండా అనుకుంటుంది అనమాట. మరి విటమిన్ బి టూ లోపం వస్తే నోరు అనేది ఎర్రగా అయిపోతుంది. యాక్చువల్లీ అందులో ఉన్న నాలుక ఎర్రగా అయిపోతూ ఉంటుంది. విటమిన్ ఈ అనేది ఉంటుంది. విటమిన్ ఈ అనేది యాంటీ స్టెరిలిటీ విటమిన్ అనమాట. స్టెరిలిటీ అంటే వంధ్యత్వం, అంటే స్త్రీలు గర్భం దాల్చరు. యాక్చువల్లీ ఈ లోపం అనేది స్త్రీలలోనూ ఉంటుంది, పురుషుల్లో కూడా ఉంటుంది. పురుషులకి సంతానలేమి కలుగుతుంది అనమాట, స్త్రీలకి కూడా ఎక్కువ. ఇది పురుషుల వంధ్యత్వం సంబంధించింది. మరి పురుషులు ఫలధారణ ఫలదీకరణ సమయంలో, ఫెర్టిలైజేషన్ సమయంలో ఫెర్టిలైజ్ అవ్వకుండా స్పర్మ్ ఎగ్తో వంధ్యత్వం కలిగి ఉన్న పురుషుల్లాగా ఉంటారనమాట. అంటే స్పర్మ్ ఎగ్తో మీట్ అయినేటప్పుడు ఫర్టిలైజ్ అవ్వదు, ఫెర్టిలిటీకి బదులు స్టెరిలిటీ ఉంటుంది. ఫెర్టిలిటీ అంటే ఫలదాయకంగా ఉండడం, ఫలదీకరణ జరగడం, జైగోట్ అనేది ఏర్పడడం, స్పర్మ్ అనేది ఎగ్ని మీట్ అయ్యి అంటే శుక్రకణము అండకణంతో కలిసి సంయుక్త బీజం ఏర్పడితే అక్కడ ఫలదీకరణ జరిగినట్టు అనమాట. అది ఫలదీకరణ, fertility. Sperm plus egg equals to zygote. This is called fertilization. So శుక్రకణము అండకణము కలవలేకపోతే, శుక్రకణం పురుషుల్లో ఉన్న శుక్రకణము అండకణానికి కలవలేకపోతే సంయుక్త బీజం అనేది ఏర్పడదు. అంటే జైగోట్ ఇంగ్లీష్లో సంయుక్త బీజం అనేది ఏర్పడదు. ఏర్పడలేదు అంటే అక్కడ ఫలదీకరణ జరగలేదు అని అర్థం. సంయుక్త బీజం ఏర్పడలేదు కాబట్టి కలవలేదు, కలిసిన సంయుక్త బీజం ఏర్పడలేదు కాబట్టి అక్కడ ఫలదీకరణ జరగకుండా ఆగిపోయింది. దాన్ని వంధ్యత్వం అంటారు. అంటే అది తర్వాత ఇంకా అభివృద్ధి చెంది పిండం అనేది ఏర్పడదు. పిండం అనేది ఏర్పడకపోతే శిశువు గర్భంలో ఉండడం జరగదు కదా, అంతే కదా. సంయుక్త బీజం స్త్రీ గర్భాన మరి అభివృద్ధి చెందాలి అంటే అక్కడ ఫలదీకరణ జరగాలి కదా, అప్పుడే కదా మరి గర్భంలో పిండం అనేది ఏర్పడుతుంది, అది అభివృద్ధి చెందుతుంది, శిశువు పుట్టుక అనేది జరుగుతుంది. మరి ఈ విధంగా వంధ్యత్వం అనేది సంభవిస్తుంది అనమాట ఈ విటమిన్ ఏ లోపం వల్ల, సారీ విటమిన్ ఈ లోపం వల్ల. విటమిన్ ఈ అందుకే దాన్ని యాంటీ స్టెరిలిటీ విటమిన్ అని అంటారు. అంటే స్టెరిలిటీకి యాంటీగా వర్క్ చేస్తుంది, అంటే వంధ్యత్వానికి వ్యతిరేకంగా పనిచేసి వంధ్యత్వం కలగకుండా ఫలదీకరణ సరిగ్గా జరిగేటట్టు చూస్తుందన్నమాట. ఏంటి? విటమిన్ ఈ. ఆ విటమిన్ ఈ అనేది గుమ్మడికాయలో ఉంటుంది. సో గుమ్మడికాయ తినడం వల్ల పురుషులకి ఈ విధమైన ఉపయోగం అనేది ఉంది. ఓకే, అర్థమైంది అనుకుంటాను సైన్స్. తర్వాత యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఎక్కువగా ఉంటా ఉంటాయి అన్నమాట. ఒక నిమిషం, ఇంకా ఇతర మనకి ఉపయోగకరమైన ఖనిజాలు ఉన్నాయి. Potassium, manganese, iron, phosphorus, zinc, beta carotene లాంటివి ఉపయోగకరమైన ఖనిజాలు ఉన్నాయి. బీటా కెరోటిన్ లాంటి ఉపయోగకరమైన విలువైన రసాయన పదార్థం అనేది ఉంది. ఓకే, ఈ బీటా కెరోటిన్ అనేది విటమిన్ ఏగా కన్వర్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. విటమిన్ ఏ వల్ల లాభం తెలుసు కదా. యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల చర్మం ఆరోగ్యం అనేది బాగుంటుంది. అంటే త్వరగా ముసలితనం రాకుండా ఉండేటట్టు, చర్మము ముడతలు పడిపోకుండా, తేజస్సు కోల్పోకుండా చక్కగా తాజాగా ఉండడానికి ఈ యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఉపయోగపడతాయి. మరి యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఫ్రీ రాడికల్స్, స్వేచ్ఛాయుత మూలకాలు, అవి స్వేచ్ఛాయుత రసాయనాలు. బట్ అన్స్టేబుల్ అనమాట, స్థిరత్వం ఉండదు వాటికి. ఈ ఫ్రీ రాడికల్స్ ఉండడం వల్ల ఏంటంటే కొన్ని బ్యాక్టీరియా అనేవి చచ్చిపోతాయి, కానీ కొన్ని బ్యాక్టీరియాలు అనేవి చచ్చిపోతాయి. కానీ ఈ ఫ్రీ రాడికల్స్ ఉండడం వల్ల ఏంటంటే కణాలు డ్యామేజ్ అయిపోయి, నాశనం అయిపోయి మరి గుండె ఆరోగ్యం దెబ్బతీ గుండె ఆరోగ్యం దెబ్బతీయడానికి, మరి క్యాన్సర్ అనే రోగం రావడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. కారణం అవుతుంది క్యాన్సర్ రావడానికి, గుండెకి సంబంధించిన వ్యాధులు రావడానికి కారణం అవుతాయి ఫ్రీ రాడికల్స్. కానీ ఒకటి బ్యాక్టీరియాని చంపుతాయి, కానీ ఇలాంటి పెద్ద జబ్బులు వచ్చే ప్రమాదం ఉందన్నమాట. హానికరమైన బ్యాక్టీరియాలు చంపుతాయి, కానీ ఈ ఫ్రీ రాడికల్స్ గుండె ఆరోగ్యాన్ని చెడగొడుతుంది. నెక్స్ట్ క్యాన్సర్ వచ్చేలాగా చేయడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఈ ఫ్రీ రాడికల్స్కి అగెనెస్ట్గా యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఈ గుమ్మడికాయలో ఉంటా ఉంటాయి. ఆ విధంగా చర్మం ఆరోగ్యంగా ఉండేటట్టు, ఆ జబ్బులు రాకుండా ఉండేటట్టు ఈ గుమ్మడికాయ అనేది మనకు ఉపయోగపడుతుంది. విటమిన్ సి ఉంటుంది, గాయాలు త్వరగా మానుతాయి. తర్వాత తెల్ల రక్త కణాలు ఉత్పత్తి జరుగుతుంది. అంటే రోగ నిరోధక శక్తి పెరగడానికి మనకి కారణం అవుతుంది. మరి తెల్ల రక్త కణాల్లోనే కదా ప్లాస్మా కణాలు అని, అదే ల్యూకోసైట్లు అని అనేవి ఉన్నాయి. లింఫోసైట్లు అనేవి తెల్ల రక్త కణాల జాబితాకి సంబంధించినవి. లింఫోసైట్లు, లింఫ్ శోషరసం, ఇది రోగ నిరోధక వ్యవస్థలో భాగం అన్నమాట. అంటే వ్యాధుల్ని తట్టుకొని వ్యాధులు రాకుండా ఉండడానికి మన శరీరంలో ఉండే ఒక వ్యవస్థ అది, తెల్ల రక్త కణాలకు సంబంధించిన వ్యవస్థ లింఫోసైట్లు.
ఓకే, ఆ విధంగా రోగ నిరోధక శక్తి మనకు ఉంటుందన్నమాట. వ్యాధి నా బారిన పడి నష్టపోకుండా ఉండేటట్టు ఆ వ్యవస్థ మనకు ఉపయోగపడుతుంది. సో ఆ విధంగా రోగ నిరోధక శక్తి అనేది పెంచుతుంది. తర్వాత vitamin A, vitamin A, lutein lutein అనేటువంటి రసాయన పదార్థము, జియాజాంతిన్ అనే రసాయన పదార్థము కంటికి శుక్లాలు రాకుండా మరి పనిచేయడం జరుగుతుంది. మూడు చెప్పానేంటి? విటమిన్ ఏ, లూటిన్. నోట్ చేసుకుంటున్నారా మీరు? వినేసి ఊరుకుంటున్నారా? ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పినప్పుడు నోట్ చేసుకోవాలి కదా. స్టూడెంట్స్ లాగా ఉండాలి. ఒక్కొక్కసారి మనకి ఒక గుడ్ హ్యాబిట్స్, గుడ్ ఇన్ఫర్మేషను తెలిసినప్పుడు ఎవరైతే నోట్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ సమయం మంచి రైటర్గా ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళు చాలా మంచి నాలెడ్జ్ని సేవ్ చేసుకుంటున్నారనమాట. స్టోర్ చేసుకుంటున్నారు వాళ్ళ బ్రెయిన్లో, హార్ట్లో, నోట్బుక్లో. కొంతమందికి నోట్బుక్లో నోట్ చేసుకుంటేనే కానీ బ్రెయిన్లో స్టోర్ అవ్వదు. మంచి అలవాటు అది. ఏదైనా కాస్త చిన్న నోట్బుక్ అని పెట్టుకొని ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ వస్తున్నప్పుడు దాన్ని గెయిన్ చేసే మంచి అలవాటు అది. నోట్బుక్ కలిగి చిన్న నోట్బుక్ పెట్టుకుంటే సరిపోతుందిగా. చిన్న నోట్బుక్ కొనుక్కోలేరా? నోట్బుక్ ఉండడం మంచిది. లేదా ఈ వీడియో రికార్డ్ చేసుకొని అనేక సార్లు వినడం అన్నా మంచిది. మీ ఇష్టం. ఎలా వీలైతే అలా, ఎలా కన్వీనియంట్గా, ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా మీరు నోట్ చేసుకోవచ్చు. Okay, vitamin A, lutein, zeaxanthin అనేవి మరి కెట్రాక్ట్, శుక్లాలు రాకుండా సంరక్షించడం జరుగుతుంది. ఓకే, మరి ఇవన్నీ కూడా గుమ్మడికాయ ఆహార పదార్థాలను చేర్చుకోవడం వల్ల మనకు ఉన్నటువంటి ఆరోగ్య ప్రయోజనాలను గుర్తుంచుకుంటారు. ఓకే, మరి ఇంత మంచి వీడియోని ఇతరులకి షేర్ చేయకుండా ఉండకండి, వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి సబ్స్క్రైబ్ చేయమని చెప్తూ ఉండండి. ఓకేనా? మరి ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలంటే తప్పక లైక్ చేయండి, వాచ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి.
వీలైతే కామెంట్ బాక్స్లో thank you అని కూడా చెప్తూ ఉండండి. నాకు అది మోటివేషనల్, ఇన్స్పిరేషనల్గా ఉంటూ ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఆ విధమైన సపోర్ట్ నాకు ఉంటే ఇంకా బాగుంటుంది. Okay, this is B Vijayavahini, Vijaya's Healthy Kitchen, Vizag. Thank you all for watching and subscribe. Stay tuned and uh, take care of your health because health is wealth.